అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ప్రకాశం జిల్లా వేటపాలెం నుంచి బ్రదర్ శ్రీను గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నెలల నుంచి 4 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల్లో 6 నుంచి 7 అయితే పుంజులు ఉన్నాయని చెప్తున్నారండి. 3 కానీ 4 కానీ పెట్టలు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. 6 నుంచి 7 అయితే పుంజులు ఉన్నాయని చెప్తున్నారు. ఎక్కువగా పుంజులు ఉన్నాయంటున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్స్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క బ్రీడర్స్ అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్లల యొక్క ధర 2000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే సాధ్యమైనంత వరకు కూడా దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్పారంటే లైవ్ వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పారండి. లైవ్ వీడియో కాల్ చేస్తే మీకు ఆ పిల్లల్ని అలాగే బ్రీడర్లను అయితే చూపిస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. మీ అందరి సపోర్ట్ వలన నాకు 4000 దాటి అయితే సబ్స్క్రైబర్స్ పెరిగారండి. Thank you అండి.